నమస్తే. కేసీఆర్ ఢిల్లీ వెళ్తున్నారు అనగానే బీఆర్ఎస్ బీజేపీ పొత్తు ఉంటుందంటూ వార్తలు వస్తున్నాయి. బీజేపీ నేతలందరూ ఇప్పటికే స్పష్టత ఇస్తున్నా కూడా దాని మీద పదే పదే రెండు పార్టీ కలిసి మళ్ళీ పోటీ చేయబోతున్నాయంటూ అటు కాంగ్రెస్ పార్టీ మరికొన్ని పార్టీలు కూడా సంచలన వ్యాఖ్యలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఢిల్లీ నుంచి బీజేపీ నేతలకు ఒక వార్త ఫోన్ కాల్స్ వచ్చినట్టుగా తెలుస్తుంది. రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, ఈటల రాజేందర్, బండి సంజయ్, లక్ష్మణ్ వీరందరూ కూడా ఢిల్లీ పెద్దల నుంచి ఫోన్లు వచ్చినట్టు తెలుస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్తో పొత్తు ఉండదు అని తేల్చి చెప్పినట్లుగా తెలుస్తుంది. కమలనాథులు ఇచ్చిన ట్విస్ట్తో పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఒంటరైందని చెప్పవచ్చు. పొత్తు ఉండదు అని తెలంగాణ లీడర్లకు ఫోన్ చేసి ఢిల్లీ పెద్దలు చెప్పారు. దీంతో విజయ సంకల్ప యాత్రలో ప్రజలకు ఆ క్లారిటీ ఇవ్వాలని కూడా ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలుస్తుంది. కిషన్ రెడ్డి, ఈటల రాజేందర్, బండి సంజయ్, లక్ష్మణ్కి ఫోన్ చేసి ఈ క్లారిటీ ఇవ్వాలని చెప్పినట్టుగా మనకు తెలుస్తుంది. ఢిల్లీ పెద్దల అపాయింట్మెంట్ ఇవ్వకపోవడంతో హస్తిన పర్యటన కూడా కేసీఆర్ రద్దు చేసుకున్నారు. ఇప్పటికే తాజాగా సర్వేల ప్రకారం 8 సీట్లకు పైగా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో గెలవచ్చన్నటువంటి అంచనాలు వస్తుంటే మరో 2 సీట్లు కూడా సాధిస్తామనే ధీమాను బీజేపీ నేతలు వ్యక్తం చేస్తున్నారు. దీంతో పొత్తు కంటే సింగిల్గా ఫైట్ చేయడమే బెటర్ అనుకుని బీజేపీ నేతలు ఒక క్లారిటీకి వచ్చారు అని తెలుస్తుంది. దీంతో పొత్తు ఉండదు అని అటు అమిత్ షా ఇటు మోదీ తేల్చేసినట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అంటే గత ఎన్నికలు చూస్తే అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ రెండూ కలిసిపోతాయని చెప్పి పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రచారం చేసింది. ఈ ప్రచారం చేయటంలో కాంగ్రెస్ సక్సెస్ అయింది, ప్రజలు కూడా నమ్మారు. ఒకవైపు కవితను అరెస్ట్ చేయలేదంటూ, మరోవైపు బీఆర్ఎస్తో ఉన్నటువంటి సంబంధాలు కొనసాగిస్తున్నారు అంటూ పదే పదే కాంగ్రెస్ నేతలు ప్రతి మీటింగ్లో చెప్పడంతో ప్రజలు ఆ వైపుగా ఆలోచన చేశారు. ముందుగా కర్ణాటక ఎలక్షన్ కంటే ముందు తెలంగాణలో బీజేపీ ముందుంటుందని ప్రజలు అనుకున్నారు. ఒక అవకాశం ఇద్దామని అంటే కేసీఆర్కి ఈసారి ఎలక్షన్లో ఓటు వేయద్దు అని నిర్ణయించుకున్న వారందరూ ముందుగా బీజేపీ వైపు చూశారు. కానీ ఆ స్థాయిలో బీజేపీ ముందుకు రాకపోవడంతో కాంగ్రెస్ వైపు మొగ్గు చూపారు, కాంగ్రెస్ని గెలిపించారు. అయినా బీజేపీకి 8 సీట్లు ఇచ్చిన సంగతి మనకి తెలిసిందే. కానీ ఇప్పుడున్న ఆ ఎలక్షన్లో రెండు పార్టీల పొత్తు ఉంటుందని పెద్ద ఎత్తున ప్రచారం చేసిన నేపథ్యంలో మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎన్నికల్లో కూడా రెండు పార్టీలు కలిసి పోటీ చేస్తాయి. బీఆర్ఎస్కి దిక్కులేదు కాబట్టి కేసీఆర్ ఢిల్లీ వెళ్ళి వారితో పొత్తు పెట్టుకుంటారని పెద్ద ఎత్తున ప్రచారం అటు కాంగ్రెస్ నేతలు చేస్తున్నారు. కానీ ఇప్పటికే బీజేపీ వైపు నుంచి కిషన్ రెడ్డి కానీ, బండి సంజయ్ కానీ, ఈటల రాజేందర్ కానీ ముగ్గురు కూడా స్పష్టత ఇచ్చారు పొత్తు ఉండదు అని. ఏకంగా బండి సంజయ్ అయితే చెప్పులు చూపించి మరీ చూపించండి అని ప్రజలకు చెప్పి మరీ కామెంట్ చేసినటువంటి బైట్స్ కూడా మనం వింటున్నాం. అసలు వారేమన్నారో ఒకసారి చూద్దాం.
టీఆర్ఎస్ తోటి కలుస్తామని ఎవడైనా అనుకుంటే, ఎవడైనా ప్రచారం చేస్తే మూర్ఖులు వాళ్ళు.
భారతీయ జనతా పార్టీ తెలంగాణలో స్వతంత్రంగా పోటీ చేస్తుంది. 17 సీట్లకు పోటీ చేస్తాము, మెజార్టీ సీట్లు గెలుస్తాము.
మాకు ఏ పార్టీతో పొత్తు పెట్టుకునే కర్మ మాకు పట్టలేదు. మా పార్టీ సొంత కాలమీదనే గెలుస్తుంది. మా మోడీ గారు నేషనల్ ఎగ్జిక్యూటివ్ సమావేశాల సందర్భంగా హైదరాబాద్లో ఒకటే ప్రకటించిపోయిండు, నెక్స్ట్ తెలంగాణలో గెలవాల్సింది భారతీయ జనతా పార్టీ అని చెప్పి. దానికి అనుగుణంగానే మొన్న ఎన్నికల్లో మేము పోటీ చేసినాం, మీకు తెలుసు.
ఎవరన్నా బీఆర్ఎస్ కు బీజేపీ పొత్తు ఉందని ప్రచారం చేసే ఫాల్తు రాజకీయ నాయకులకు ఒకటే వార్నింగ్. మీరు చెప్పులు వేసుకున్నారా? చెప్పులు తీరే, చెప్పులు తీరి, చెప్పులు తీరి, తీరి. ఇలా తాడేపల్లి చెప్పులు తీరి, తీయే చెప్పులు ఉండాలి తీరి, తీరి, చెప్పులు తీరి, తీ చెప్పులు తీయను, చెప్పులు తీ, తీరి, చెప్పులు తీ. ఎవడన్నా అంటే ఈ చెప్పుతో కొట్టురానా, చెప్పుతో కొట్టుర్రి.
ఢిల్లీ పెద్దల నుంచి అపాయింట్మెంట్ లేదు అని స్పష్టత రావడం, మరోపక్క పొత్తు ఉండదు అని క్లారిటీ ఇవ్వడంతో గులాబీ బాస్ తన ఢిల్లీ పర్యటన రద్దు చేసుకున్నట్టుగా మనకి సమాచారం ఉంది. అయితే ఇప్పటికే అందరు నేతలు, బీజేపీలో ఉన్నటువంటి నేతలందరూ కూడా ఇక పొత్తు ఉండదు అని ముందు నుంచే స్పష్టత ఇస్తున్నారు. ఎందుకంటే గత ఎన్నికల్లో చాలా తీవ్రంగా నష్టపోయారని చెప్పొచ్చు. కాంగ్రెస్ చేస్తున్నటువంటి ప్రచారాన్ని తిప్పికొట్టడంలో విఫలమైనటువంటి బీజేపీ నేతలు చాలా తీవ్రంగా నష్టపోయారు. అందుకే ఒకంత ముందుగానే మేలుకున్నట్టుగా తెలుస్తుంది. మేలుకొని పొత్తు ఉండదు, ఒంటరిగానే ఫైట్ చేస్తామని చెప్తున్నారు. ఇక్కడే కాదు, దేశవ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాల్లో సింగిల్గానే ఫైట్ ఉండబోతుంది అనేటువంటి స్పష్టతను ప్రజలకు ఇచ్చే ప్రయత్నం బీజేపీ నేతలు చేస్తున్నారు. మరి ప్రజలు ఎంతవరకు దీన్ని నమ్ముతారో వేచి చూడాలి. మరోపక్క ఇన్ని రోజులు కవితని అరెస్ట్ చేయలేదు అంటేనే బీజేపీ టీఆర్ఎస్ పట్ల సానుకూలతంగా ఉంది, బీఆర్ఎస్ పట్ల పొత్తు పెట్టుకునే అవకాశం ఉందని చాలాసార్లు కామెంట్ చేసిన నేపథ్యంలో సిబిఐ కూడా ఇప్పుడు కవితకు నోటీసులు ఇచ్చినటువంటి నేపథ్యంలో మరి యాక్షన్స్ ఏ విధంగా ఉండబోతాయో చూడాలి. బీజేపీ నేతలైతే అవి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు వాటి పని అవి చేసుకుంటూ పోతాయి, దాంతో మాకు ఏమాత్రం సంబంధం ఉండదని పదే పదే చెప్తున్నారు. కానీ గతంలో ఇదే బీజేపీ నేతలు కవితకి జైల్లో రూమ్ సిద్ధమైంది, అరెస్ట్ చేయబోతున్నామని పదే పదే చెప్పడం వల్ల, చెప్పి అరెస్ట్ చేయకపోవడం వల్ల నష్టం జరిగింది అన్నటువంటి భావనతో బీజేపీ నేతలు ఉన్నారు. కాబట్టి ఈ అంశంలో వారెవరు కూడా స్పందించకపోయినా ఎలక్షన్స్ ముందు మరి కవితని అరెస్ట్ చేస్తారా, లేకపోతే ఒకవేళ అరెస్ట్ చేసే సానుభూతి ఏమైనా వస్తుందన్నటువంటి కోణంలో కూడా బీజేపీ నేతలు అంచనాలు వేసుకుంటున్నారు. కానీ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ వాటి పనులు వాటి చేసుకుపోతాయని మరో మాట కూడా చెప్తున్నటువంటి నేపథ్యంలో ఈ మొత్తం ఈ పార్లమెంట్ ఎన్నికల ముందు జరుగుతున్నటువంటి ఈ రాజకీయ అంశాలని ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారో చూడాలి.